telangana లో అవినీతి చేస్తున్న అధికారుల భరతం పడుతుంది ఏసీబీ. అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న పలువురు అధికారులను అరెస్టు చేస్తుంది. చిన్న పనులకు కూడా లక్షల్లో లంచం డిమాండ్ చేస్తూ ప్రజల కష్టాన్ని పలువురు ప్రభుత్వ ఉద్యోగులు పీల్చి పిప్పి చేస్తున్నారు. అలాంటి అవినీతి అనకొండలపైన ఏసీబీ కొరడా జులిపిస్తుంది. ఒక బాలకృష్ణ, ఒక జ్యోతి, ఒక సత్యనారాయణ, ఒక లచ్చు నాయక్, వీరంతా ప్రభుత్వంలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు. ప్రజలకు సేవలు అందించడం, ఆ సేవలు చూడడం వీరి కర్తవ్యం. కానీ వీరు తమ అధికారాలను అడ్డం పెట్టుకుని సొంత అక్రమ ఆర్థిక సంపాదనకు పెంచుకుంటూ పోతున్నారు. ప్రభుత్వ ఉద్యోగిగా ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు ప్రజల కష్టార్జితాన్ని పీల్చి పిప్పి చేసి చిన్న పనులకు సైతం లక్షల్లో డిమాండ్ చేస్తున్నారు. ప్రతి శాఖలోనూ అవినీతి అనకొండలు ఉన్నారు. వీరి భరతం పట్టేందుకు ఏసీబీ అధికారులు సైతం సిద్ధంగా ఉన్నారు. ఇటీవల కాలంలో ప్రజల నుండి లంచం డిమాండ్ చేస్తున్న పలువురు అధికారులను ఏసీబీ అరెస్టు చేసింది. ట్రైబల్ వెల్ఫేర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న జ్యోతిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. ఆమె మాసబ్ ట్యాంక్లో ఉన్న తన కార్యాలయంలో బాధితుల నుండి 84,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నిజామాబాద్లోని గాజుల రామారంలో జువైనల్ బాయ్స్ హాస్టల్ నిర్మాణం కోసం నిధులు శాంక్షన్ అయ్యాయి. అయితే ఆ శాంక్షన్ బిల్లులపైన సంతకం చేసేందుకు ట్రైబల్ వెల్ఫేర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయిన జ్యోతి 84,000 రూపాయలు డిమాండ్ చేసింది. దీంతో బాధితుడు గంగన్న ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఫిర్యాదు మేరకు ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహించింది. సోదాలు అనంతరం బాధితుడు దగ్గర నుండి 84,000 లంచం తీసుకున్నట్లు ఆధారాలు రుజువు కావడంతో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ జ్యోతిని ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. తర్వాత మెహదీపట్నంలోని ఆమె నివాసంలో ఏసీబీ అధికారులు సోదాలు చేయగా భారీగా అక్రమ సంపాదనను గుర్తించారు. జ్యోతి ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నగదు, బంగారం లభించినట్లుగా అధికారులు స్పష్టం చేశారు. అంతేకాకుండా జ్యోతి ఇంట్లో సోదాలు చేస్తున్న సమయంలో 65 లక్షల నగదుతో పాటు 4 కిలోల బంగారం దొరకడంతో జ్యోతిపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు కూడా అధికారులు నమోదు చేసినట్లుగా కనిపిస్తుంది.
ఇక అవినీతి తిమింగలం హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ గురించి పుట్టలు పుట్టలుగా కథలు బయటపడ్డాయి. ఆయన అక్రమ సంపాదనను కొలిచేందుకు 20 రోజులుగా ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తూనే ఉంది. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్గా పనిచేయడంతో పాటు రేరా సెక్రటరీగాను శివబాలకృష్ణ పనిచేసిన సమయంలో ఇష్టానుసారంగా అనుమతులు, బిల్డింగ్ లేఅవుట్లు, పర్మిషన్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో సంబంధాలు, ఇలా ఒకటి ఏమిటి అనేక అంశాల్లో శివబాలకృష్ణ వేలు పెట్టాడు. అందిన కాడికి పుచ్చుకోవడం, దొరికినంత దోచుకోవడం శివబాలకృష్ణ వివరించినట్లుగా అధికారులు దర్యాప్తులో వెల్లడైంది. అయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో శివబాలకృష్ణతో పాటు అతని సోదరుడు అయిన శివ నవీన్ కుమార్ను సైతం అరెస్టు చేశారు. అవినీతి అనకొండలుగా ఉన్న అధికారులు తమ పేరు మీదే కాకుండా తమ కుటుంబ సభ్యుల పేరు మీద కూడా బినామీ ఆస్తులు రాసి అక్రమ సంపాదనకు అధిపతులుగా మారుతున్నారు. ఇంట్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉంటే చాలు, మిగతా వారందరినీ ఎలాగోలో సెటిల్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలా మంది ఉంటారు. ఇదే విషయంలో శివబాలకృష్ణ మరో అడుగు ముందుకు వేసి తన కుటుంబ సభ్యులందరినీ సెటిల్ చేసేశాడు. భార్య, కూతురు, కొడుకు, తమ్ముడు, తమ్ముడు భార్య పేరు మీద కూడా భూములు రిజిస్టర్ చేయించాడు. జనగాం, మెదక్, యాదాద్రి, భువనగిరి ప్రాంతాల్లో శివబాలకృష్ణ బినామీలకు కోట్లకు రూపాయలు ఆస్తులు ఉన్నట్లుగా దర్యాప్తులో వెల్లడైంది. అయితే శివబాలకృష్ణ వెనుక ఉన్న పెద్దల గురించి ఏసీబీ త్వరలోనే దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. ఇక కొద్ది రోజుల క్రితమే మరో అవినీతి అనకొండను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. షామీర్పేట్ తహసీల్దార్గా పనిచేసిన సత్యనారాయణ ట్రాప్ కేసులో అరెస్టు చేశారు. ఇరిగేషన్లో ఉన్న ఒక భూమికి క్లియరెన్స్ ఇచ్చి పాస్బుక్లు మంజూరు చేసినందుకు 30 లక్షలు డిమాండ్ చేయగా అందులో 10 లక్షల రూపాయలను తహసీల్దార్ సత్యనారాయణకు బాధితుడు ఇచ్చారు. అనంతరం ఏసీబీ అధికారులను ఆశ్రయించడంతో వాళ్ళు షామీర్పేట తహసీల్దార్ కార్యాలయంలో సోదాలు నిర్వహించారు. ఈ వ్యవహారంలో షామీర్పేట తహసీల్దార్ సత్యనారాయణతో పాటు అతన్ని డ్రైవర్ను కూడా ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు.
ఇకపోతే నల్లగొండ జిల్లాలో జీజీహెచ్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న లచ్చు నాయక్ను ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ కావడంతో వివిధ సర్జికల్ టెండర్లకు సంబంధించిన అనుమతులు సూపరింటెండెంట్ చేతిలో ఉంటాయి. అయితే సర్జికల్ ఐటమ్స్ను నాన్ టెండర్ విభాగంలో మంజూరు చేసేందుకు సూపరింటెండెంట్ లచ్చు నాయక్ బాధితుడి దగ్గర నుండి 3 లక్షల వరకు డిమాండ్ చేశాడు. దీంతో బాధితుడు అధికారులను ఆశ్రయించగా ఏసీబీ అధికారులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు చేసి ఆధారాలు సేకరించిన తర్వాత లచ్చు నాయక్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ విధంగా అవినీతికి పాల్పడుతున్న వారి భరతం ఏసీబీ అధికారులు పడుతున్నారు. గత కొన్ని నెలల వరకు కేవలం ట్రాప్ కేసులపైన మాత్రమే దృష్టి సారించింది. ఇక ఏసీబీ డీజీగా సివి ఆనంద్ బాధ్యతలు చేపట్టిన అనంతరం అధికారుల ఆదాయం మించి ఆస్తులు కూడబెడుతున్న కేసులపైన ఏసీబీ ఫోకస్ చేసింది. రానున్న రోజుల్లో మరికొంతమంది అధికారులపైన ఏసీబీ కొరడా జులిపించనుంది.